Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం పైన ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ కలిగి ఉందో వారందరికీ కూడా ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారమే ఈ యొక్క 3 ఉచిత సిలిండర్ల పథకాన్ని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు 4వ సిలిండర్ను అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించడం జరిగింది. మరి ఇప్పుడు డిసెంబర్ 1 నుంచి మార్చి 31 లోపు 4వ సిలిండర్ను మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి 4వ సిలిండర్ బుకింగ్స్ ప్రారంభమయ్యాయా లేదా, ప్రభుత్వం ఏం చెప్తుంది, మరి 4వ సిలిండర్ను బుక్ చేసుకుంటే మనకు సబ్సిడీ డబ్బులు వేస్తారా వేయరా అనేది మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దాంతోపాటుగా ఇప్పటికే బుక్ చేసుకున్నటువంటి 3 సిలిండర్లలో ఏ సిలిండర్ డబ్బులు రాకపోయినా కానీ మీరు గనక ఇలా చేసుకుంటే ఈ సిలిండర్ డబ్బులను 48 గంటల్లో జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ 3 సిలిండర్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి? మరి ఇప్పటికే అంటే ఈ 3 సిలిండర్ల బుకింగ్ అనేది అయిపోయింది. నిన్న నవంబర్ 30తో పూర్తయిపోయింది. మరి నవంబర్ 30తో పూర్తి అయిపోయినా కానీ చాలామంది బుక్ చేసుకోవడంలో ఇబ్బంది ఉండి దానివల్ల మనకు డబ్బులు పొందలేకపోయారు. అలాగే బుక్ చేసుకున్నా కానీ డబ్బులు పడలేదు. పడకపోవడానికి గల కారణాలు ఏంటి అంటే ఏం చేస్తే మనకు డబ్బులు వేస్తారు అనేది చెప్తాను. అలాగే 4వ సిలిండర్ అంటే వచ్చే సంవత్సరానికి సంబంధించి మొదటి సిలిండర్ ఇప్పుడు మన లెక్క ప్రకారం అయితే 4వ సిలిండర్, మరి 4వ సిలిండర్ బుకింగ్ ప్రారంభం అయ్యిందా లేదా, ఒకవేళ బుకింగ్ ప్రారంభం అయితే బుక్ చేసుకుంటే సబ్సిడీ డబ్బులు వస్తాయా రావా, ఎవరికి అర్హత ఉంది ఎవరికి అనర్హత లేదు, అలాగే ఇప్పుడు కొత్తగా రూల్స్ ఏంటి, కొత్తగా వచ్చిన రూల్స్ అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి సబ్సిడీ డబ్బులు పొందాలి అంటే తప్పనిసరిగా మీరు వీడియోను లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు గనక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను బుక్ చేసుకొని ఇంకా సబ్సిడీ డబ్బులు పడనటువంటి వారు ఉన్నారో వారి గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకొచ్చి మొదటి సిలిండర్ని అయితే గనక చాలా ప్రతిష్టాత్మకంగా దాదాపు కోటి కనెక్షన్లు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో, కోటికి పైగా ఉన్నాయి. ఇందులో మొదటి సిలిండర్ను 98 లక్షల మందికి బుక్ చేసుకున్నారు అప్పట్లో. ఈ 98 లక్షల మందికి కూడా ప్రత్యక్ష నగదు బదిలీ అంటే మనకు డబ్బులైతే వెంటనే కూడా ప్రభుత్వం జమ చేయడం జరిగింది. అంటే బుక్ చేసుకున్నటువంటి దాని ప్రకారం ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ సిలిండర్ ప్రారంభించిన తర్వాత గ్రామాల్లో ఉన్నటువంటి వారికైతే 48 గంటల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి వారికైతే 24 గంటల్లో వేస్తామని చెప్పింది. దాని ప్రకారం ఇక్కడ మొదటి సిలిండర్ను బుక్ చేసుకున్నప్పుడు మాత్రం డబ్బులు అనేది చాలా కరెక్ట్గా మనకు జమ అయిపోవడం జరిగింది. మరి ఇక రెండో సిలిండర్ను బుక్ చేసుకోవడం జరిగింది. మరి ఈ రెండో సిలిండర్ను బుక్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ సబ్సిడీ డబ్బులు అనేది లేట్ అవ్వడం జరిగింది. మరి ఈ రెండో సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి వారికి ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేయడం మొదలుపెట్టింది. మరి రెండో సిలిండర్ను కూడా దాదాపు కోటి మంది మహిళలు అయితే బుక్ చేసుకోవడం జరిగింది. మరి కోటి మందిలో కూడా మనకు ఈ గ్యాస్ పథకం కింద గ్యాస్ కనెక్షన్ అనేటువంటి ప్రతి ఒక్కరూ కూడా బుక్ చేసుకుంటే అందులో చాలామందికి డబ్బులు పడలేదు. మరి డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటనేది చూస్తే ఇక్కడ అనేక కారణాలు ఉన్నాయి సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి. అందులోనూ రెండవ సిలిండర్ నుంచి కూడా ప్రభుత్వం డబ్బులు వేయడాన్ని మార్చడం జరిగింది పూర్తిగా. అంటే కార్పొరేషన్ల వారీగా ఈ డబ్బులు అయితే వేయడం జరిగిందనమాట. బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా డబ్బులు వేయడం మొదలుపెట్టింది. ఈ రెండో సిలిండర్ నుంచి మొదటి సిలిండర్ ఆటోమేటిక్గా డబ్బులు వేసేశారు. సిలిండర్ బుక్ చేసుకున్న 48 గంటల్లో అయితే డబ్బులు జమ అయిపోయింది అందరికీ కూడా. రెండో సిలిండర్ నుంచి పూర్తిగా మార్చేసింది. అంటే సిలిండర్ను బుక్ చేసుకున్న నెల తర్వాత కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేయడం జరిగింది. ఇది రెండో సిలిండర్. ఇక మూడో సిలిండర్ విషయానికి వస్తే మనకు మూడో సిలిండర్ అనేది మనకు ఆగస్టు నుంచి ప్రారంభమైంది. ఆగస్టు నుంచి నవంబర్ 30 లోపు బుక్ చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఆగస్టు నుంచి నవంబర్ 30 లోపు బుక్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం సబ్సిడీ డబ్బులు అనేది వేయలేదు. ఆగస్టులో బుక్ చేసుకుంటే మనకు అక్టోబర్లో డబ్బులు వేసింది ప్రభుత్వం. అక్టోబర్ నెలలో చివరిలో మొదలుపెట్టింది. అంటే గత నెల ముందు కొంచెం ముందు మొదలుపెట్టింది అనమాట. అప్పుడు ఈ మూడో సిలిండర్ను కూడా మనకు కార్పొరేషన్ల వారీగా వేయడం జరిగింది. బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, మిగిలినటువంటి వారికి వారి కార్పొరేషన్ల ద్వారా ఈ యొక్క డబ్బులు అనేది జమ విడుదల చేయడం జరిగింది. ఇలా డబ్బులు విడుదల చేసినా కానీ ఇక్కడ ఏమైందంటే దీనికి ఇంకా మనకు డబ్బులు జమ కాలేదు. మరి చాలామందికి జమ కాలేదు. అలాగే మరి కొంతమందికి ఏం చేశారంటే చివరిలో బుక్ చేసుకున్నారు. అంటే ఆగస్టు మొదటి వారంలో బుక్ చేసుకున్న వారికి అక్టోబర్ నవంబర్లో పడ్డాయి డబ్బులు, గ్యాస్ డబ్బులు. మరి ఇప్పుడు లాస్ట్ బుక్ చేసుకున్నటువంటి వారికి ఇంకా డబ్బులు పడలేదు. మరి ఈ మూడో సిలిండర్ డబ్బులు పడనటువంటి వారంతా కూడా ఇలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఇప్పటి వరకు కూడా మీకు మొదటి సిలిండర్ పడకుండా ఉన్నా, రెండవ సిలిండర్ పడకుండా ఉన్నా, మూడవ సిలిండర్ పడకుండా ఉన్నా నేను చెప్పినటువంటి పనులు చేసుకోండి. మీకు అన్ని సిలిండర్ల డబ్బులు కూడా మీకు జమ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. డబ్బులు పడనటువంటి వారు మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ప్రభుత్వం ఇదే పలుమార్లు చెప్తుంది, ఈకేవైసీ ఉందా లేదా అంటే ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఈకేవైసీ చేసుకోవాలి అని చెప్పేసి చెప్తుంది. అంటే ఒక ఆర్థిక సంవత్సరానికి ప్రభుత్వం ఎలా లెక్క పెడుతుంది అంటే మార్చి అంటే ఏప్రిల్ నుంచి మార్చి 31 వరకు ఒక సంవత్సరం గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం లెక్క ప్రకారం మార్చి 31తో సంవత్సరం అయిపోతుంది. ఏప్రిల్ 1న మళ్ళీ కొత్త సంవత్సరం మొదలవుతుంది. ఏప్రిల్ 1 మార్చి వచ్చే సంవత్సరం మళ్ళీ మార్చి 31 వరకు కూడా ఒక సంవత్సరం, అలా సంవత్సరం సంవత్సరం కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్తుంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి నేరుగా మీరు గ్యాస్ ఆఫీస్కు వెళ్ళి చేసుకోవచ్చు, లేదా గ్యాస్ డెలివరీ బాయ్ దగ్గర యాప్లో చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ రెండు విధాలుగా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. మీరు అక్కడికి వెళ్తే చాలు, ఆధార్ కార్డు ఏం అవసరం లేదు, మీ గ్యాస్ కనెక్షన్ తెలిస్తే చాలు, మీ పేరు చెప్తే కూడా వాళ్ళు చెక్ చేస్తారు. ఆ వివరాలన్నీ కూడా కరెక్టా కాదా అని చెప్పేసి చెక్ చేసుకొని వేలిముద్ర కనుక వేస్తే మీరు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది పొందవచ్చు అన్నమాట. ఈ విధంగా మీరు ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులను అయితే తీసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అయితే ఈ సబ్సిడీ డబ్బులను అయితే మీకు వేయడం జరుగుతుంది. ఈకేవైసీ అయిపోతే మీరు 48 గంటల్లోనే మీకు డబ్బులు జమ అయిపోతాయి. ఇది ఒకటి. ఇక రెండోది చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈకేవైసీ చేసుకున్నా కానీ మన అకౌంట్లోకి డబ్బులు రావాలి కాబట్టి మనకు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మన ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు రావు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా తెలుసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన బ్యాంకులోకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడగాలి. ఒకవేళ ఎన్పిసిఐ లింకు లేకపోతే కనుక మీ యొక్క బ్యాంకు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, phone number ఇస్తే చాలు, వారు ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారు. లేదు మనకి ఇలా వీలు కాలేదు అనుకుంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్త అకౌంట్లో కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా ఉపయోగపడుతుంటుంది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఒకవేళ అన్నీ మాకు ఉన్నాయండి, కరెక్ట్గా ఉన్నాయి, అయినా కానీ మాకు ఈ 3 సిలిండర్లు డబ్బులు పడలేదు అని చెప్పేసి చాలామంది చెప్పారు. అంటే ఈకేవైసీ చేసుకున్నాం, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నాం, మనకు అకౌంట్ కూడా ఉంది అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు. అయినా కూడా మాకు డబ్బులు పడలేదు అంటున్నారు. మరి దీనికి ఒక ప్రాబ్లం ఉంది. మరి పడకపోవడానికి కారణం ఏంటి అనేది చూస్తే, ముఖ్యంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్లో పేరు అలాగే ఆధార్ కార్డులో పేరు రెండు కూడా వేరువేరుగా ఉంటాయి. ఇది గుర్తించాలి. మీరు ఈ రెండు కూడా వేరువేరుగా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మీకు డబ్బులు పడేటువంటి అవకాశం ఉండదు. మరి రెండు కూడా వేరువేరుగా ఉండకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు అలాగే బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు కూడా ఒకే విధంగా ఉండాలి. అలా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. అలా లేదనుకోండి డబ్బులు పడవు. కాబట్టి మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీకు కొత్తగా NPCI link అవుతుంది. కాబట్టి వెంటనే కూడా మీకు గ్యాస్ సబ్సిడీ డబ్బులు మొదటి సిలిండర్ పడకుండా ఉన్నా, రెండో సిలిండర్ పడకుండా ఉన్నా, మూడో సిలిండర్ డబ్బులు పడకుండా ఉన్నా కానీ మీకు డబ్బులన్నీ కూడా అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకొని ఈ సబ్సిడీ డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇంకా డబ్బులు పడినటువంటి వారు వెంటనే కూడా ఇలా చేయండి. ఇక 3 సిలిండర్ల పంపిణీ అనేది పూర్తి అయిపోయిందండి ఈ సంవత్సరానికి సంబంధించి. ఇక వచ్చే సంవత్సరానికి సంబంధించి మొదటి సిలిండర్ ఇక మన లెక్క ప్రకారం అయితే నాలుగో సిలిండర్ పంపిణీకి అయితే ప్రభుత్వం ప్రారంభించింది. మరి బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా సబ్సిడీ డబ్బులు ఎవరికి వేయలేదు. మీరు ఇప్పుడు కనుక బుక్ చేసుకుంటే మీకు వచ్చే నెలలో ఈ సబ్సిడీ డబ్బులు పడతాయి. కాబట్టి ఇంకా ఎవరైనా అంటే 3 సిలిండర్లు అయిపోయింది, నవంబర్ 30తో అయిపోయింది, మీరు ఇంకా బుక్ చేసుకున్నా కానీ మీకు సబ్సిడీ డబ్బులు పడవు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ కూడా డిసెంబర్లో వచ్చేటువంటి సబ్సిడీ డబ్బులు అయితే మీకు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నవారు ఈ డిసెంబర్ నుంచి మార్చిలోపు మళ్ళీ కూడా మీరు సిలిండర్ అనేది బుక్ చేసుకోవచ్చు. మీరు ఇలా బుక్ చేసుకుంటే మీ సబ్సిడీ డబ్బులు అనేది మీకు వెంటనే కూడా జమ అయిపోవడం జరుగుతుంది. మరి నాలుగో సిలిండర్ను బుక్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. బుకింగ్స్ అనేటివి ప్రారంభమయ్యి రాష్ట్ర ప్రభుత్వం ఈ అప్డేట్స్ని అయితే మీ SunithaVenkat creations ద్వారా తీసుకొచ్చింది. నేను చెప్పినట్లు చేయండి. డబ్బులు పడినటువంటి వారికి డబ్బులు పడిపోతాయి. అలాగే కొత్త సిలిండర్ను కూడా బుక్ చేసుకోండి. ఇదే అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.